హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ Sri My Raji. ఈరోజు వీడియోలో కమ్మగా రుచికరంగా పెరుగు చట్నీ తయారీ విధానం చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే కనుక. చాలా ఈజీ ప్రాసెస్ అండి చేసుకోవటం అనేది. నేను చూపించిన ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పెరుగు చట్నీ వచ్చేసి అన్నంలోకి, చపాతీ, దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. చూస్తుంటే నోట్లు నీళ్ళు ఊరిపోతున్నాయిగా, ఇంకా తింటుంటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. రెసిపీ చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా 2 కప్పుల వరకు పెరుగు తీసుకోవాలండి. ఈ పెరుగుని ఈ విధంగా గెంటెతోటి అయితే ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక అర స్పూను సాల్ట్ కూడా వేసుకోండి, సరిపోతుంది. ఈ మూడు వేసిన తర్వాత పెరుగులో నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ పసుపు, ఉప్పు, కారం ఎంత కూడా పెరుగులో బాగా పట్టేలాగా ఇలాగైతే బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మనకి కొంచెంగా గట్టిగా అనిపిస్తే కనుక ఒక టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి, సరిపోతుంది. పెరుగు అనేది మనకి కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెంగా వాటర్ పోసేసుకోండి. ఇలా వాటర్ పోసిన తర్వాత మొత్తం అంతా కూడా ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక పచ్చిమిరపకాయ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు రెండు కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని దీంట్లోకి 4 గంటల వరకు ఆయిల్ పోసాను. ఈ ఆయిల్ అనేది కొంచెం వీటెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు వచ్చేసి కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది పెరుగు చట్నీ అనేది. ఒక 2 స్పూన్లు అయితే పచ్చిపప్పు వేసాను, 1 స్పూను మినపప్పు వేసానండి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని కొంచెంగా కలుపుకుంటూ బాగా వేపుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక కప్పు వరకు సన్న కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనం తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. అలాగనే ఒక 4 పచ్చిమిరపకాయలు ఈ విధంగా సన్నగా తరిమి వేసుకోండి. తర్వాత వచ్చేసి 2గా ఎండుమిరపకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా బాగా కొంచెం కలుపుకుంటూ వేపుకున్నాక దీంట్లోకి 1 స్పూను పసుపు, ఉల్లిపాయ ముక్కలు మనకు తొందరగా వేగటం కోసం అయ్యి 1 స్పూన్ అయితే సాల్ట్ వేసాను. ఇందాక మనం పెరుగులో కూడా వేసామండి, చూసుకొని వేసుకోండి.
ఈ విధంగా పసుపు సాల్ట్ వేసిన తర్వాత వీటిని కలుపుకుంటూ ఈ విధంగా 1 లేదా 2 నిమిషాలు బాగా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి 80% వేగితే సరిపోతుందండి. ఈ విధంగా కొంచెంగా వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా వేసిన తర్వాత మళ్ళీ కూడా మొత్తం అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెంగా ఇంగువ వేసానండి. ఇంగువ అనేది పూర్తిగా ఆప్షనలే, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి వేసాను. ఇంగువ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ అయితే వేసానండి. ఈ విధంగా మళ్ళీ కూడా ఒకసారి అయితే బాగా కలుపుకున్నాక ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా మనకి బాగా వేగిపోయేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని వేపుకోవాలండి. మినిమం మనకి 1-2 నిమిషాలు బాగా చక్కగా వేగిపోతాయి. మీరు చూసినట్టయితే కనుక చక్కగా బాగా వేగిపోయాయండి. మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే మనం కలిపి ఉంచేసుకున్న పెరుగు మిశ్రమం వేసేసుకోవాలండి. ఈ పెరుగంతా కూడా వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. స్టవ్ ఆన్లో ఉంచేసి పెరుగు అయితే వేయకూడదు, ఎందుకంటే విరిగిపోతాయి అన్నమాట. పెరుగు అనేది విరిగిపోయి మనకి నీళ్ళు నీళ్ళుగా అయిపోతుందండి. అందుకని చెప్పేసి పెరుగు వేసే ముందే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ విధంగా పెరుగు వేసిన తర్వాత కొన్నిగా వాటర్ అయితే కొంచెం గిన్నెలో పోసేసి తలుపు పోసానండి. ఈ విధంగా పెరుగు అంతా కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి కొంచెంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, మనకి కమ్మగా రుచికరంగా పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఇంకా తింటుంటే టేస్ట్ అయితే మామూలుగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఈ పెరుగు చట్నీ చేసుకోవటం అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పెరుగు చట్నీ వచ్చేసి మనకి అన్నంలోకి, చపాతీ, దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది. మెయిన్గా చెప్పాలంటే దోశల్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేసి టేస్ట్ అనిపించింది మర్చిపోకుండా అయితే కామెంట్ చేయండి. అలానే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you for watching.